ఓం తత్సంయోగావధీమహి వాతువిఘ్నాయ వాతువికృతి దేవీ స్వస్తినః స్వస్తి మానుషేభ్యः స్వస్తం గాతేష్యం తన్నోస్తు భవతి శ్రీపతి. ఓం లింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. గంగా పార్వతీ సమేత వసంత మల్లికార్జున స్వామి దేవతాభ్యో నానావిధ పరిమళ పుష్పాన్ని సమర్పయామి. నైవేద్యం ఓం భూర్భువః. ఆనందకర్పూరనీరాజనం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. నమః పార్వతీ పతయే. హర హర మహదేవ. సంతశ్రీరస్తు, సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు.
సంవత్సరమేవ ప్రత్యక్షేణ ప్రీతమం విద్యాత్. భూమి భూతం
ధర్మో
పశ్యకో భవతి
సర్వం పరిపశ్యతి
పురుషస్య
భవతి
రాజే అస్మాత్
విశ్వాని దేవ భూతాని విద్వాన్
ఏకాదశపురుషస్యైకాదశస్త్రీకస్య
ప్రభాజమానావ్యవదాతా
యాశ్చ
పురుషాశ్యామాः ఊర్ధ్వావపతంతాశ్చ
ఊర్ధ్వన్వాన్ సూర్యవచ్చాः దేవాశ్చ మహాదేవాः నైనం
ఏకాదశగంధర్వగణాः దేవాదిరగిరः ఏవం వేద
విచక్షతి అష్టాపది నవపది బభూవిషి
ఏకపదే ద్విపదే చతుష్పదే సహస్రాక్షరా పరమే వ్యోమమితి వేద వ్యాఖ్యాతాः
రాజాభిషేకం ప్రవిశ్యామः మహతో ధూపయः
తపసः గృహమేధాశ్చేత్యేతే పర్జన్యాः సప్త పృथिवीమభివర్షन्ति ఏతైవ దృష్టివిపరీతాः
ఏతే మే శమిభిర్దిశः బుద్ధిభిరితి సర్వాదేర్దీర్తాः తేషామేషా భవతి సంయోరావృణీమహే యజ్ఞపతయే
లోకానభివర్షन्ति భాగమేతదుదకम् యజ్ఞాయ స్వస్తిరస్తునః ఊర్ధ్వంజిగాతు భేషజం
నిర్మానుషేభ్యः నోऽస్తు ద్విపదే
పురుషానాగోరుద్రాణాగస్థానే స్వదేజసా భాని కపిలానాగోరుద్రాణాగస్థానే స్వదేజసా భాని ఊర్ధ్వానాగో రుద్రాణాగస్థానే స్వతేజసా భాని పరవీచ్యాత్మానో అద్రుహः ప్రవర్తాయ మే సదా మహతో మహసస్వः అగ్నిర్వా అపామాయతనం యోగోऽగ్నేరాయతనం వేద వేద ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి లోకామాయతనం వేద ఆపో వై నక్షత్రాణామాయతనం ఏవం వేద ఆయతనవాన్ భవతి లోకామాదిత్యే సమాభృతాः
దేవీర్భవనసోపరీः మహానాం దేవీర్భవతి ఆయతనవాన్ భవతి ఆయతనం వేద ఆయతనం ఆయతనం వేద ఆయతనం ఏవం వేద ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతనం వేద ఖాత్వా పుష్కరవర్ణైః పుష్కరదండైః పుష్కరైః పుష్కరకించిన్వానः కించినుతే
అపాం పూరయిత్వా గుల్భరత్నం అగ్నించినుతే సంవత్సరం ప్రత్యక్షేణ సావిత్రమగ్నించిన్వానः అగ్నించినుతే ప్రాణాన్ ప్రత్యక్షేణ అగ్నించిన్వానः
ప్రత్యక్షేణ ఆచకేతమగ్నించిన్వానः కించినుతే ప్రత్యక్షేణ వైశ్వమగ్నించిన్వానः
శరీరం ప్రత్యక్షేణ ఏవాసౌ సమితి
ఇతశ్యామతశ్చాగ్నిపాతి వేద.
आपो वा इदमासन्.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ జగద్గురుభ్యో నమః. గంగా పార్వతీ సమేత వసంత మల్లికార్జున స్వామి దేవస్థానం, బ్రాహ్మణ వీధి, వన్ టౌను, రథం సెంటర్ నుంచి ఆర్ఆర్ బ్యాంగిల్స్ మధ్యలో ఉన్నది. ఈ దేవస్థానము అనేక సంవత్సరాలుగా సరైనటువంటి పాలన లేక నిర్వీర్యమై ఉన్నది. ఈ దేవస్థానములకు దాదాపు 400 సంవత్సరముల చరిత్ర ఉన్నది అని చెప్పేసి మనకి కర్ణాకర్ణిగా తెలుస్తున్నది. దాదాపు 100 సంవత్సరాల క్రితం బుద్ధు వారు అనేటువంటి బ్రాహ్మణ కుటుంబం వారు ఈ దేవస్థానాన్ని ఒక పర్యాయం ఉద్ధరించారని, ఆ పిమ్మట ఈ దేవస్థానాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు నిర్వహించడం జరుగుతుంది. సుమారుగా 50 లక్షలకు పైన 60 లక్షలు దాదాపు మేము భక్తుల ద్వారా సేకరించి ఈ దేవస్థానాన్ని ఎంతో అద్భుతంగా ఆనాడు ఉన్నటువంటి స్థితికి అసలు సంబంధం లేకుండా దీన్ని అభివృద్ధి చేసుకున్నాం. ఈ దేవస్థానంలో ఉన్నటువంటి చిన్న చిన్న విగ్రహాలన్నింటికి ఒక చిన్న చిన్న మందిరాలుగా కట్టాము. తరువాత కృష్ణుడి మందిరాన్ని నిర్మించి కృష్ణుడికి కింద జగద్గురువు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారి విగ్రహం ఈ రోజునే ప్రతిష్ఠించాము. ఒక పక్కన గరుత్మంతుడు, ఇంకొక పక్కన హనుమంతుడిని కూడా ప్రతిష్ఠించాము. అలాగే సూర్యభగవానుడిని ప్రతిష్ఠించాము. దక్షిణామూర్తి స్వామిని కూడా మేము మందిరం కట్టి పూజించుకుంటున్నాము. ఈ విధంగా ఈ ఆలయాన్ని అభివృద్ధి పరుచుకున్నాం భక్తుల ద్వారా. దేవస్థానంలో అనేక రకములైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాము. ఇప్పుడు ఇది మాఘమాసం కనుక ఈ 5 ఆదివారములు, రథసప్తమి, పౌర్ణమి తిథుల్లో ఘనంగా వేద పండితుల చేత వేద స్వస్తి, అరుణ స్వస్తి, అరుణ పారాయణ, సూర్య నమస్కారములు, మరి పొంగలి పెట్టి నైవేద్యము, ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. అనేక మంది భక్తులు, వందలాది మంది భక్తులు దీంట్లో కార్యక్రమంలో పాల్గొంటున్నారు. విస్తృతంగా వచ్చి ఈ దేవస్థానాన్ని దర్శించుకుని ఈ దేవస్థానంలో జరిగేటువంటి కార్యక్రమాల్లో పాల్గొని ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఎవరైనా కావాలంటే హోమాలు చేసుకోవచ్చు, జపాలు చేసుకోవచ్చు, ఇంకా ఏవైనా బారసాలలు, నామకరణాలు, సూర్యారాధనలు వగైరా అన్నీ కూడా చేసుకోవచ్చు, కళ్యాణం చేసుకోవచ్చు. కాబట్టి అందరూ పాల్గొని శివరాత్రి కూడా మహావైభవంగా ఇక్కడ కళ్యాణం, శివ కళ్యాణం జరుగుతుంది, శివపార్వతి కళ్యాణం. దాంట్లో కూడా మీరు అందరూ పాల్గొని తరింతురుగాక. ఓం నమః శివాయ.
Sikharam Devotional Channel. Please like, share and subscribe.